Are you sure you want to sell your father's land? Mom, you know my situation. You know my London restaurant's in debt. You already sold everything we had. Let's keep this land. It's our only connection to India. Even if we live here for under 50 years, we'll still be partners to them. Hi, Dad. Where have you been, darling? I was at school. I've joined as a teacher. Teacher? Yes. Here? Hmm. We're all moving back to to England once this this this. land has been sold. Do you really want to live with this encourageable Indians? Are you out of your mind? I can't believe ఒక్క వర్క్ లో కాపీ ఎగ్జామ్ రాయిస్తున్నావు అలాంటప్పుడు ఎందుకు ఎగ్జామ్ కనీసం క్లాస్ ఎక్కడ ఉందో తెలుసా ఒక టీచర్ ని నా స్టూడెంట్ లైఫ్ లో కూడా చూడలేదు మన తర్వాత డిస్కస్ చేద్దాం మేడం నేను డిస్కస్ చేయట్లా తిడుతున్నాను అనవసరంగా కెలికినట్టున్నాను జస్సిక వచ్చి మూడు రోజులైంది తన నంబర్ తీసుకొని మన స్కూల్ వాట్సాప్ గ్రూప్ లో యాడ్ చేయాలి చేసావా లేదు అంటే నువ్వు క్లాస్ చెప్పడానికి పనికిరావు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి పనికిరావు అంతే కదా గివ్ మీ అన్ ఆన్సర్ టైలో నా ప్రిన్సిపల్ టాలోసి మనోరల్ గుడ్ మార్నింగ్ సర్ ఆవిడెప్పుడు అంతే డోంట్ మైండ్ ఆన్సర్ మీ ఆన్సర్ మీ అంటారు ఆన్సర్ ఇస్తే నాకే ఆన్సర్ ఇస్తావా అని తిడతారు ఈగో నేను అందరి పిల్లల్ని కాపీ కొట్టనివ్వను ఎవరెవరికి ఆన్సర్ తెలియదు వాళ్ళని మాత్రమే కాపీ కొట్టనిస్తాను కనీసం అప్పుడైనా వాళ్ళు ఆన్సర్ తెలుసుకుంటారు కదా అందుకే పిలిచి సారీ ఐ మెస్ అండర్స్డ్ ఏ వెన్యు అస్క్ట్ ఫర్ మై ఫోన్ నెంబర్ ఇట్స్ ఓకే నో ప్రాబ్లం అవునండి ఏరియా ఫ్రెంచ్ కాలనీ మా ఇంటి పక్కనే సో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ప్లీజ్ డోంట్ మీ మన మంచి వెజిటేబుల్ షాప్ ఉందా ఉంది మీ లండన్ లో కూడా టమాటాలు ఎర్రగానే ఉంటాయి హలో గణపతి ఫ్రెంచ్ ఫ్రెండా బ్రిటిష్ రా

ఏంటి బాటిల్ గార్డ్ క్రికెట్ గార్డ్ తెలుసు బాటిల్ గార్డ్ అదే కదా బాటిల్ గార్డ్ బాటిల్ గార్డే కావాలి క్యారెట్ బీరకాయ ఇవేమి వద్దా వద్దు బాటిల్ గార్డ్ ఒకటే పది సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నామా ఇక్కడ ఉన్నవి అన్ని ఫ్రెష్ వెజిటబుల్స్ ఏంట్రీ సోది టొమాటోలు అడిగారు ఇచ్చాను తోటకూర అడిగారు ఇచ్చాను సేమ్ అలాగే బాటిల్ గాడు ఇస్తావు తీసుకుంటుంది ఇస్తాను కంగారు ఎందుకు తెలియకపోతే తెలియదు అని చెప్పరా ఎవరు ఏమండి మీకు నిజంగానే బాటిల్ గాడు అంటే లేదు బుజీ అదేంటో నాకు తెలుసు రై ఈ రోజు శుక్రవారం నేను వ్రతం బాటిల్ గాడు ముట్టుకోవద్దు అయితే ఓ పని చేయి అది ఎక్కడుందో చెప్పు

వాడికి తెలియదు నాకు తెలియలే నాకు తెలుసు అండి తెలియదు నాకు తెలుసుగా ఓహో గూగుల్ లో సర్చ్ ఛై ఛై చెయ్యి గూగుల్ నా దాంట్లో అసలు డేట్ అయ్యే లేదు నేను మెసేజ్ చెక్ చేస్తున్నాను అంతే అదేంటబ్బా డేటా లేకుండా మెసేజ్ వచ్చే ప్లాన్ నాకు చెప్పు నేను నార్మల్ మెసేజ్ రా నార్మల్ గుడ్ ఈవినింగ్ సార్ హలో మ్యామ్ మహేష్ కరెక్ట్ టైం కి రే వెళ్ళి బాటిల్ గార్డ్ తీసుకురారా ఏంటి సార్ బాటిల్ గార్డ్ రా చంటబ్బాయ్ వెళ్ళి తీసుకురా

వ్రతపోతే పోనివ్వండి ఆ బాటిల్ కడ్ ఏదో తీసి చేయండి నాకు బాటిల్ కడకంటే కంటే వ్రతం ముఖ్యమా అనా ఓ సొరకాయ ఇవ్వు రే ఇక్కడ ఏం జరుగుతుంది నువ్వు ఎగ్గేసుకొని వచ్చే సొరకాయ ఇవ్వు అంటున్నా ఏం జరిగితే నాకేంటి నాకు సొరకాయ కావాలి అనా ఒక సొరకాయ ఇవ్వు రే ఎలైట్ పీపుల్ మాట్లాడుకుంటున్నావు రే ఆడు కాదురా నేను నేను నీకు బాటిల్ గాడ్ అంటే ఏంటో తెలుసా అది తెలుసుకొని ఏం చేయాలి నేను నాకు సొరకాయే కావాలి అన్నా సొరకాయ ఇవ్వద్దు మర్యాదగా బాటిల్ గాడ్ తీసుకెళ్ళు అన్నా ఎవడన్నా ఇడు పిచ్చోలా మాట్లాడుతున్నాడు నీకు ఎందుకే ఇదే నేను అడిగిన సొరకాయ్ బుజి ఇది ఇది బాటల్ అవునరా నీలాంటి వాళ్ళకి ఇది సొరకాయ మా లాంటి అలైట్ పీపుల్ కి ఇది బాటిల్ గార్డ్ ఇది మీకు అర్థం అవ్వాలనే ఇంత అక్కడి నుంచి ట్రై చేస్తున్నాను రా బుజ్జి అదే బుజ్జి బాటిల్ గార్డ్ అన్న అకౌంట్ లో రాసుకో అన్న శ్రావణ శుక్రవారం మీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలియదు కదా లేదు బుజ్జి నాకు తెలుసు నాకు తెలుసు అది అబద్ధం ఆడుతున్నాడు అమ్మా ఆడికి గాడు తప్పు ఏ గాడు తెలియదు రై డబుల్ రా ఏయ్ యాక్చువల్లీ బాటిల్ గార్డ్ అంటే ఏంటో నాకు ఫస్టే తెలుసు వాడికి తెలుసా అని టెస్ట్ చేశా వాడికి తెలియదు పేలో వాడి వైపు ముందు దొరికిపోయాడు ఎలాగోలా కవర్ చేయడానికి చూసినా కుదరలా పాటలు కాడంటే తెలియకుండా నవ్వేసింది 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 కబ్జా చేస్తే కేసు కలికాలం భూపతి పదివేల గజాలు సైట్ అన్నావు ఏడు వేల గజాలే ఉంది ఏం చేయమంటావు అవునా సరే వదిలే నేను చూసుకుంటాను నడుస్తూ మాట్లాడుతున్నాం అన్న లైఫ్ ఒక పెద్ద డిప్రెషన్ లో ఉందన్న రోజు లేవాలంటే చాలా భయంగా ఉందన్న లేవకరా ఎందుకు లేస్తున్నావు ఏదో జీవితం మొత్తం పోయినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నావు ఈ ఒక్కలాండి పోతే మొత్తం పోయినట్టేనా చూడు వీడి ల్యాండ్ అనవసరంగా కబ్జా చేసి వీడిని డిప్రెషన్ లోకి తోసేసానని నేను గిల్టీ ఫీల్ ఎలా చేయదు నీలాగా నన్ను ఎవరు టార్చర్ పెట్టలేదు తెలుసా అన్న నాకు ఇంకో ల్యాండ్ ఒకటి ఉందన్న దాని మీద మాత్రం కన్నయ్యొద్దన్న అది ఎక్కడ ఉందిరా ఊరుకోనా అందుకు సపోజ్ మా వాళ్ళు మళ్ళీ నీ ల్యాండే కబ్జా చేసి మళ్ళీ నీకు డిప్రెషన్ వచ్చి మళ్ళీ నేను కౌన్సిలింగ్ ఇచ్చి విలియమ్స్ గారు రండి రండి ఇది ఇంకో కౌన్సిలింగ్ కేసు అరే అనా వీడికి ఇంకో ల్యాండ్ ఉందట వెంటనే అడ్రస్ తీసుకో ఫ్యూచర్ లో యూజ్ అవుతుంది సరే రారా నమస్కారం సార్ ఏంటి ఇదంతా వాట్స్ గోయింగ్ ఆన్ హియర్ నీకు నీ ల్యాండ్ కదా కావాలి ఇక్కడ నా ఇల్లు పూర్తవగానే వచ్చి నీ ల్యాండ్ నువ్వే పట్టుకెళ్ళు సింపుల్ గా ఇప్పుడు అనవసరంగా ప్రాబ్లం క్రియేట్ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో నాకు చాలా పని ఉందయ్యా మర్యాదగా ఇక్కడి నుంచి పోరా మర్యాదగానా రే ఇట్రా ఇట్రాండి రండి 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 విలియమ్స్ వీరావేశంలో ఉన్నాడు చూద్దాం రండి రండి నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రజల్నే న్యాయం అడుగుదాం ఈ పిల్లని అడుగుదాం కనా ఈ తెల్లులంతా మన దేశం వదిలి ఎప్పుడు పోయారా ఆగస్ట్ ఫిఫ్టీన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ చూసావా చిన్న పిల్లకి తెలిసినంత కూడా నీకు తెలియట్లేదు అయినా నీ మీద నీ దేశం మీద నాకు చాలా మర్యాద ఉంది అన్ని దేశాల్ని ఆక్రమించుకొని వాళ్ళకి ఇండిపెండెన్స్ డే అనే ఫెస్టివల్ ని ఇచ్చిందే మీరు కదా ఐఎమ్ గోయింగ్ టు ది పోలీస్ స్టేషన్ పోలీస్ ఓ ఓకే ఓకే రే అన్నా సార్ నీ పోలీస్ స్టేషన్ దగ్గర దింపే ఆ పోలీస్ స్టేషన్ లో లావుగా అని ఒకడు ఉంటాడు ఆడి కంప్లైంట్ ఇవ్వు తీసుకోడు అప్పుడు మన పేరు చెప్పు వెంటనే తీసుకుంటాడు ఓకే అది మన రేంజ్ ఏం చేశారు సార్ లవ్ లెటర్ రాశారు సార్ లవ్ లెటర్

ఒక స్టూడెంట్ వల్ల మీ అందరు స్టూడెంట్స్ బాధపడకూడదు అందరి టైం వేస్ట్ అవ్వకూడదు నా కుదరండి నేను చూసుకుంటా చూసుకుంటా నేను చూసుకుంటాను సార్ అదేంట్రా బటర్ఫ్లైస్ నువ్వు నన్ను చూసినప్పుడు నా కడుపులో ఒక వెయ్యి సీతాకొక చిలుకలు ఎగిరాయని సార్ ఆ సెలెస్టియల్ ఏంజిల్ అప్పుడే స్వర్గం నుంచి దిగొచ్చిన దేవత సార్ సూపర్ సూపర్ రా రే సర్ నువ్వు ఎల్కేజీ నుంచి తీసుకోవడం చదువుకుంటున్నావు కదా అవును సార్ మరి నీకెలా ఈ సెలస్టియల్ ఇంగ్లీషు అది కొరియన్ సిరీస్ సబ్ టైటిల్స్ లో చూసాను సార్ సార్ రే లవ్ లెటర్ రాయడానికి ఒక ఏజ్ ఉంటుంది రా ఏంటి సార్ ఆ ఏజ్ నా ఏజ్ ఎంత ఉంటుంది లవ్ లెటర్ రాసే ఏజ్ సార్ స్మార్ట్ బాయ్ యూ సోషల్ పాస్ గో నాన్నా ఏంట్రా లవ్ లెటరా కాదు నాన్న పర్లేదు పర్లేదు రాయ్ నాకు రాసిచ్చిన లెటర్స్ గుర్తున్నాయి కదా అబ్బా బా గుర్తున్నాయి నాన్న అవన్నీ ఫాలో అవుతావు కదా ఆ షూర్ నాన్న అమ్మాయి కూడా ఇక్కడే పక్కన ఆ చచా చా చచా నేను పిల్లల పర్సనల్ విషయాల్లో తలదూర్చే చీప్ టైప్ నానను కాదు అయ్యో రే పిల్లల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్లీ టైప్ నాన్నల లిస్ట్ ఇస్తే ఈ ఊర్లో టాప్ లో నేను ఉంటా ఎందుకు చెప్పు ఎందుకు పర్లేదు చెప్పు ఎందుకంటే ఆ లిస్టు రాసేదే మీరు కాబట్టి సూపర్ రా నా కొడుకు అనిపించ